పిఠాపురానికి ఒక అతిపెద్ద గుర్తింపు వచ్చింది సడన్ గా. అంటే పిఠాపురం గతంలో కూడా గుర్తింపు ఉంది, మంచి ఆధ్యాత్మిక క్షేత్రం అక్కడ అనేది. అయితే ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు ఎప్పుడైతే అక్కడి నుంచి పోటీ చేసి గెలిచారో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే వర్డ్ అయితే బాగా వైరల్ అయింది. అయితే పిఠాపురం నియోజకవర్గంలో Pawan కళ్యాణ్ గారి నియోజకవర్గం కాబట్టి ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవాలి. కానీ అక్కడ పిఠాపురం నియోజకవర్గంలో చిరు వ్యాపారులు చాలా ఇబ్బంది పెడుతున్నారట. పాడా అనే పేరుతో ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు తాజాగా చిరు వ్యాపారులు దుకాణాలకు సంబంధించి. ఇది ఏంటంటే పిఠాపురం పాత బస్టాండ్ వద్ద ఒక మున్సిపల్ అతిగృహంలో ఈ పాడా కార్యాలయం అనేది ఏర్పాటు చేశారు. దీంతో అక్కడ రోడ్డు పక్కన ఉన్న, అంటే దాదాపు అక్కడ పాడా కార్యాలయం ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో సినిమా సెంటర్ నుంచి రథాలపేట అంబేద్కర్ సెంటర్ వరకు కూడా, ఎందుకంటే అక్కడ ఆ కార్యాలయం ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ వరకు మొత్తం చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళ బండ్లను, అలాగే బడ్డీ కొట్లు, ట్యాక్సీ స్టాండ్ ఇవన్నీ కూడా ఇమీడియట్గా ఖాళీ చేయాలి అనేది మున్సిపల్ అధికారులు ఆదేశాలు జారీ చేశారట. ఇప్పుడు ఎప్పటి నుంచో ఇప్పుడు రోడ్డు పక్కన చిరు వ్యాపారాలు, చిరు దుకాణాలు పెట్టుకోవడం అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. వాళ్ళు మున్సిపల్కో లేదంటే పంచాయతీకో వాళ్ళ ఆసీలను ఉంటాయి, అవి కడతా ఉంటారు, లేదంటే పన్ను కడతా ఉంటారు డైలీ. వాళ్ళు ఒకరు వచ్చి దానికి ఒక పాట ఉంటుంది, ఆసీల పాట ఒకరు పాడుకుంటారు, ఒక టోకెన్ ఇచ్చి వెళ్ళిపోతారు, వాళ్ళు కట్టి వెళ్ళిపోతారు. అది 20, 30, 50 ఇలా ఉంటుంది. మరి ఇప్పుడు పెరిగిందేమో నాకు తెలీదు, ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ కోసం అది ఒక అంటే వాళ్ళకి కల్పించి అది ఒక వెసులుబాటు. ఇప్పుడు వాళ్ళని తీసేసి మీరు ఎక్కడికి వెళ్ళిపోయి దూరంగా వెళ్ళి వ్యాపారం చేసుకోండి అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇదే వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పిఠాపురం మున్సిపల్ కమిషనర్ నామా కనకారావును కలిసి వీళ్ళందరూ కలిసి ఒక వినతి పత్రం అందజేశారట. ఏళ్ల తరబడి వ్యాపారాలు సాగిస్తున్నాం, జీవనం సాగిస్తున్నాం, ఇప్పుడు దుకాణాలు తొలగించమంటే ఎలాగా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యామ్నాయం చూపించండి మాకు, చూపిస్తే మేము వెళ్ళిపోతాం, తీసేస్తాం, అంతేగాని సడన్ గా ఈ పాడే కార్యాలయం ఏర్పాటు చేస్తున్నారని చెప్పి ఆక్రమణల పేరుతో ఈ ఆదేశాలు అనేవి కరెక్ట్ కాదు అనేది. మరి ఇది Pawan కళ్యాణ్ గారి నియోజకవర్గం కాబట్టి అది కూడా పిఠాపురం అంటే మరి ఆయన దృష్టికి వెళ్ళిందో లేదో, చిరు వ్యాపారులు పొట్టగొడితే మాత్రం ఖచ్చితంగా అది ఇబ్బంది. అది ఆయన దృష్టికి వెళ్ళిందా లేదా, లేదంటే మున్సిపల్ అధికారులు తీసుకుంటున్న నిర్ణయం ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఉన్నతాధికారులు దృష్టి పెట్టాలి ఇమీడియట్గా.